ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. అందం, అభినయం, చలాకీతనం, సినిమా అంటే ఫ్యాషన్, డెడికేషన్, కష్టపడే మనస్తత్వం, వీటన్నింటికీ అదృష్టం తోడైతే ఇక ఆ హీరోయిన్ తారాపథానికి చేరుకోవడం కష్టమైన పని కాదు. అందం అంటే శ్రీదేవి, అభినయం అంటే శ్రీదేవి, చలాకీతనం అంటే శ్రీదేవి. ఇలా ఒక హీరోయిన్కి ఉండాల్సిన లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్న శ్రీదేవి తారాపథంలోకి దూసుకెళ్ళింది. తారలెన్ని ఉన్నా ధృవతార ఒక్కటే అన్నట్టుగా సినీ వినీలాకాశంలో ధృవతారగా వెలుగొందింది. 50 సంవత్సరాల ఆమె సినీ కెరీర్లో ఎవరితోనూ వివాదాలు లేవు. తన ప్రవర్తనతో ఎవరిని ఇబ్బంది పెట్టిన సందర్భాలు లేవు. ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేయడమే తన బాధ్యతగా భావించిన శ్రీదేవికి పని తప్ప మరో ధ్యాస ఉండేది కాదు. అలాంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టే దేశవ్యాప్తంగా పలు భాషల్లో వందలాది సినిమాల్లో హీరోయిన్గా నటించి ఆల్ ఇండియా స్టార్గా పేరు తెచ్చుకుంది. అలాంటి శ్రీదేవి గురించి ఒక సినీ ప్రముఖుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఆమె వ్యక్తిగత విషయాలతో పాటు ఆమెకు ఉన్న ఆరోగ్య సమస్యల గురించి, ఆమెకు ఉన్న వ్యసనాల గురించి ప్రస్తావించడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. శ్రీదేవి గురించి సర్వస్వం తనకు తెలుసును అన్నట్టు ఆమె కుటుంబ సభ్యుడిలా అతడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. అతనెవరో కాదు, ప్రముఖ రచయిత Thotapalli Madhu. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో శ్రీదేవి గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. సినిమా అనేది ఒక రంగుల ప్రపంచం. ఒకసారి మేకప్ వేసుకున్న తర్వాత ఆ ప్రపంచం నుంచి బయటికి రావడం అనేది చాలా కష్టం. ఎన్ని సినిమాల్లో నటించినా, ఎన్ని క్యారెక్టర్లు చేసినా వారికి తృప్తి ఉండదు. ఇంకా ఇంకా చేయాలి అని అనిపిస్తుంది. శ్రీదేవిని అందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. చిన్నతనం నుంచి ఆమె సినిమా ఫీల్డ్లోనే ఉంది. కొన్ని వందల సినిమాల్లో నటించింది. కానీ ఆమెకు 55 సంవత్సరాలు వచ్చేసరికి ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు వచ్చాయి. Diabetes, high BP, hypertension ఆమెకున్నాయి. వీటికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోడైంది. ఐశ్వర్యరాయ్, కత్రీనా కైఫ్ వంటి యంగ్ హీరోయిన్లకు స్టార్డమ్ వచ్చేసింది. తనకు దాటి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. తను ఇంకా యంగ్గా ఎలా ఉండాలి అనే దాని మీదే ఆమె కాన్సన్ట్రేషన్ ఉండేది. అందుకే చీటికి మాటికి ప్లాస్టిక్ సర్జరీ పేరుతో లండన్ వెళ్ళిపోయేది. దీనికి తోడు డైటింగ్, ఎక్కువగా తినేది కాదు. కానీ ఆమె మంచి డ్రింకర్ కూడా. డ్రింక్ అనేది ఇప్పుడు సినిమా వాళ్లకు ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయింది. రిలాక్సేషన్ కోసమే మద్యాన్ని ఆశ్రయిస్తున్నారు. శ్రీదేవి విషయంలో ఏం జరిగిందంటే, ఆమెకు డయాబెటీస్ చాలా ఎక్కువగా ఉండేది. తిండి తినాలంటే ఆమెకు చాలా భయం. మరోపక్క పిల్లల గురించి టెన్షన్. తనలాగే పిల్లలు కూడా మంచి స్థాయికి వస్తారనుకుంది. ఇక శ్రీదేవికి ఇద్దరు ఆడపిల్లలకు విపరీతమైన ఖర్చు ఉండేది. ఎట్టి పరిస్థితుల్లో ముగ్గురికి బోనీ కపూర్ రోజుకి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో విపరీతంగా సినిమాలు చేస్తూ రోజుకి 3 షిఫ్టులు కష్టపడేది శ్రీదేవి. అలాంటిది పని లేకుండా అయిపోయింది.
తను 20 ఏళ్ల వయసులో ఎలా ఉందో అలాగే ఇప్పుడు కూడా ఉండాలనుకునేది. ఆరోగ్య సమస్యల వల్ల అది సాధ్యమయ్యేది కాదు. దాంతో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి బాగా తాగేది. ఉదయం డ్రింక్ చేస్తుంది, రాత్రి డ్రింక్ చేస్తుంది. ఆమె చనిపోయిన రోజు కూడా రాత్రి 11 గంటలకు డ్రింక్ స్టార్ట్ చేసింది. ఆ సమయంలో పిల్లలు కానీ బోనీ కపూర్ కానీ దగ్గర లేరు. ఆమె ఏ మందులు వేసుకోవాలి, ఎప్పుడు ఇంజెక్షన్ చేసుకోవాలి వంటి విషయాలన్నీ బోనీ కపూరే ఫోన్ చేసి గుర్తు చేస్తారు. ఆ టైంలో ఆమె ఫోన్ ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోవడంతో అలా ఆలోచిస్తూ డ్రింక్ చేస్తూనే ఉంది. ఒక్కసారిగా షుగర్ లెవెల్స్ పడిపోయాయి. అయినా తాగుతూనే ఉంది. ఆ టైంలో బోనీ కపూర్ వచ్చాడు. ఆ ఆనందంలో ఇంకా తాగింది. ఆ తర్వాత బాత్రూమ్కి వెళ్ళగానే కోమాలోకి వెళ్ళిపోయింది. గతంలో savitri ఇలా తాగడం వల్లే కోమాలోకి వెళ్ళిన 14 నెలల తర్వాత చనిపోయింది. కావాలనే ఇలాంటి కాంట్రవర్సీలు సృష్టిస్తున్నారని కొందరు అభిప్రాయపడుతున్నారు. శ్రీదేవికి మాత్రం 14 నిమిషాలే పట్టింది. Rich Sridevi, poor Savitri drink వల్లే ప్రాణాలు కోల్పోయారు అంటూ ఇప్పటి వరకు ఎవ్వరూ ప్రస్తావించని అంశాల గురించి thotapalli madhu ఆ ఇంటర్వ్యూలో మాట్లాడారు. Thotapalli madhu అసందర్భంగా శ్రీదేవి వ్యవహారాన్ని మధ్యలోకి తీసుకురావడం, ఆమె వ్యక్తిగత జీవితం గురించి చెప్పడం, మద్యానికి బానిస అయ్యిందంటూ వ్యాఖ్యానించడాన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు. పైగా మద్యానికి బానిస అవ్వడం వల్లే శ్రీదేవి కూడా చనిపోయిందని సావిత్రితో కంపేర్ చేస్తూ చెప్పడం అందరికీ ఆగ్రహాన్ని కలిగిస్తుంది. ఇప్పటికే ఈ విషయాలన్నీ సోషల్ మీడియాలోకి వెళ్ళిపోవడంతో తోటపల్లి మధును ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. శ్రీదేవి గురించి సొల్లు మాట్లాడుతున్నాడని, ఆ టైంలో నువ్వు శ్రీదేవి పక్కనే ఉన్నావా అని కొందరు కామెంట్ చేస్తుంటే, మరికొందరు శ్రీదేవి చాలా డిసిప్లైన్డ్ హీరోయిన్ అని, డ్రింక్ చేస్తే ఫిజిక్ అలా ఉండదని thotapalli madhu నాన్ సెన్స్ మాట్లాడుతున్నాడని కామెంట్ చేస్తున్నారు. కావాలనే ఇలాంటి కాంట్రవర్సీలు సృష్టిస్తున్నారని కొందరు అభిప్రాయపడుతున్నారు.